ఈరోజు డిసెంబర్ 15వ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. వృషభ రాశి వారి జీవితంలో ఊహించని ఒక వ్యక్తి రాక కారణంగా మార్పులు. మీరు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఈరోజు ఎంతో శక్తివంతమైన పౌర్ణమి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఒక వ్యక్తి రాక కారణంగా వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? వీరి మంచిక చెడుక అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. వీరి జీవితంలో ఊహించని ఒక వ్యక్తి రాక కారణంగా వీరి జీవితంలో పెను మార్పులు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. వీరి వృత్తి ఉద్యోగాల్లో అంతా కూడా అనుకూల మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం మొత్తం కూడా మారబోతూ ఉంది. ఊహించని వ్యక్తి రాక కారణంగా మీ జీవితంలో చాలా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. ఆ వ్యక్తి రాక కారణంగా మీరు పెద్ద పెద్ద సమస్యల నుండి కూడా ఈ సమయంలో బయటపడతారు. ఎన్నాళ్ల నుండో మిమ్మల్ని కష్టపెడుతున్నటువంటి సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అంతేకాదు, కోర్టు కేసులు కానీ ఇతరితర సమస్యలు కానీ అన్నీ కూడా మీకు పరిష్కారం అయితే లభిస్తుంది. పెద్దల సహకారం అయితే మీకు పూర్తిగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు ఈ సమయంలో చక్కగా పాల్గొంటారు. అనవసరమైన ధన వ్యయం సూచితం కనుక జాగ్రత్త పడాలి. సూర్య స్తోత్రం చదివినట్లయితే మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలండి. గౌరవప్రదమైనటువంటి జీవితం ఉంటుంది. ఉత్సాహంతో పనిచేయండి. ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. గొప్ప ఆర్థిక లాభాలు ఉన్నాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. బంధువుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. మీకు ఈ సమయంలో ముఖ్యంగా ఈ వారాంతంలో కూడా మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. స్త్రీ లక్ష్మీ స్తుతి మీకు శుభప్రదమైన మార్పులు అయితే అందిస్తుంది.
ఈ రోజు నుండి కూడా మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉంటాయండి. అంతా కూడా ఈ వృషభ రాశి వారికి సమయంలో మేలే జరగబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. మీ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ జీవిత పరంగా కూడా వీరికి అంతా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తోంది. వీరి ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వీరికి ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది, కానీ భారీగా ఖర్చులు ఉండే అవకాశం కూడా ఉంటుంది. మీరు మీ యొక్క షాపింగ్ కోసం లేదా ఇతర కుటుంబ సభ్యుల కోసం కొంచెం డబ్బు ఖర్చు చేసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి, కనుక జాగ్రత్త పడండి. ముఖ్యంగా మీరు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేకాదు, మీకు ఈ సమయం సాధారణంగా ఉంటుంది. జీవిత భాగస్వామి కారణంగా కొన్ని అపార్థాలు లేదా సమస్యలు కూడా తల ఎత్తే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మాట ఇచ్చే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ సమయం మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కూడా కలిగి ఉండకపోవచ్చు, కనుక జాగ్రత్త పడండి. చిన్న చిన్న విషయాలకి మీరు గొడవలు పడే అవకాశం అయితే ఉంటుంది. మీ సంబంధంలో సామరస్యం, అవగాహన లేకపోవడం చేత కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. స్నేహితులు, బంధువులతో కూడా సంబంధాలు అనేవి సరిగా ఉండకపోవచ్చు. మీ అహాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క సమస్యలను పరిష్కరించడంలో మీకు సహాయపడుతుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఈ సమయం బాగుంటుందండి. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశం అయితే ఉంటుంది. మంచి ఆరోగ్యం కొరకు సరైన ఆహారాన్ని తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. సూర్యుడు మరియు శనిగ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేయడం వలన ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులకు ఈ సమయం పెట్టుబడులు పెట్టే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. ఇలా చేయడం వలన పరీక్షల్లో కూడా మంచి మార్కులు అయితే కనిపిస్తాయి. కనుక బుధుని గోచారం ఈ నెల అంతా కూడా ఏడవ ఇంటిలో ఉండడం చేత మీరు మీ చదువు విషయంలో ఇతరుల సహాయం కోరే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రములుగా మనం చెప్పాలి. వృషభ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరు విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణానికి కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందువలన వీరు ఎంతో ధనవ్యయం కూడా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని కూడా వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా ఉంటాయి. మిగిలిన రాశుల కంటే చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశం అయితే ఉంటుందండి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశివారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా వీరు చాలా కష్టపడడానికి వెనుకాడుతూ ఉంటారు. చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.